శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగ తెచ్చి వేడ్కతో పూజింతు పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. సుచిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజగొల్తు శశిజూడరాదన్న జేకొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పళ్ళు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దంటు పంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ విరుగగ దినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లరములో వెయ్యివేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగున హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవళారతి జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నిలుకొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడు నినుగొల్తు ఏకచిత్తంబున పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్లగజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకయున మూషికము సొరిది నెక్కాడుచును భవ్యుడగు దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము మంగళము మార్తాండ తేజునకు మంగళము సర్వజగవందితునకు మంగళము ముల్లోక మహిత సంచారునకు మంగళము దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజింతు ఒనరంగ నిరువది యొక్క పత్రి దానిమ్మ మరువము దర్భ విష్ణుక్రాంత యుమ్మెత్త దుర్వార ఉత్తరేణి కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజి బలు రక్కసి జమ్మి దాచన పువ్వు గరిక మాచి పత్రి మంచి మొలక జయమంగళం నిత్య శుభమంగళం.
పట్టు చీరలు మంచి పాడి పంటలు కల్గి గట్టిగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవ గణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలు మీ కరుణతోను మా పాలగలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడుచుందుము కోర్కెదీరా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.